ఈరోజండి చిన్న కథ చెప్పుకుందాము. ఒక చిన్న ఊర్లో ఒక చిన్న ఫ్యామిలీ ఉన్నది. తల్లి, తండ్రి, కొడుకు. కొడుకు ఏం పని చేయకుండా ప్రతిదానికి తండ్రి దగ్గర పైసలు అడగటం, తీసుకోవటం, ఫ్రెండ్ తోటి ఎంజాయ్ చేయటం, స్నేహితులతోటి. ఒకరోజు తండ్రి, నువ్వు పైసా విలువ తెలియడం లేదు, నువ్వు కష్టపడి సంపాదించుకోరా ఫస్ట్, అప్పుడే నీకు అన్నం ఇంట్లో, లేకపోతే అన్నం కూడా పెట్టరు అని చెప్పి భార్యని పిలిచి, వీడికి అన్నం పెట్టకు, కష్టపడి రూపాయి తెస్తే అన్నం పెట్టు అని చెప్పేసి వెళ్ళిపోతాడు. ఇక తల్లి మనసు కదా, కొడుక్కి అన్నం పెట్టి, నాన్న బాధపడకు, ఈ రూపాయి తీసుకెళ్ళి కష్టపడి సంపాదించుకొచ్చి చెప్పి నాన్నగారికి చెప్పు అని చెప్తుంది. ఇక చలికాలము, తండ్రి ఇక్కడ కూర్చొని చలిగాల్చుకుంటుంటే కొడుకు వస్తాడు. ఇదిగో నాన్న నేను సంపాదించిన రూపాయిని ఇస్తాడు. ఆ తండ్రి ఇలా ఇలా చూసి ఆ చలి కాచుకుంటున్నాడు కదా, ఆ మంటలో పడేస్తాడు. అదే నాన్న రూపాయి అలా పడేస్తావు అంటే, ఇది నువ్వు కష్టపడేది కాదులే అంటాడు. కోపం వచ్చి వెళ్ళిపోతాడు. రెండో రోజు కూడా అదే పరిస్థితి. మళ్ళీ తల్లి రూపాయి ఇవ్వడం, వాడు తండ్రికి ఇవ్వడం, తండ్రి దాంట్లో పడేయడం. ఇక మూడో రోజు నాకేమొద్దు రూపాయి, నాన్న అసలు నమ్మట్లేదు అని అంటే తల్లి అంటుంది, సరే అమ్మ ఏమన్నా కానీ మీ నాన్న చెప్పినట్టు చేస్తావా, పని చేసి సంపాదించుకురా, లేకపోతే నీకు తిండి పెట్టను ఇంకా అని చెప్పేసింది. సరే అని చెప్పి ఒకరోజు వెళ్తాడు. అక్కడ తోటలో ఈ చెట్లకి తవటాలు పెట్టడానికి మనిషి కావాలి చూస్తుంటాడు. నేను చేస్తాను చెప్పి చెట్లకి అన్నీ తవటాలు పెడతాడు. పెడితే ఆ రూపాయి ఇస్తాడు. ఆ రూపాయి తీసుకొని వచ్చి తండ్రికి ఇస్తాడు. తండ్రి మళ్ళీ ఇలా ఇలా చూసి మళ్ళీ ఆ చలి మంటలో పడేస్తాడు. అప్పుడు కొడుకు దవుక్కున లేచి వేరే కర్ర ముక్క తీసుకుని ఆ నిప్పునంతా వేరే దూరం దూరం అనేసి ఆ రూపాయి కోసం వెతుకుతున్నాడు. దాన్ని ఇట్లా లాగుతాడు. అప్పుడు తండ్రి అంటాడు, అవును ఇది నువ్వు కష్టపడి సంపాదించిన రూపాయి, ఎందుకంటే 2 రోజులు అలా పడేస్తూ నువ్వు వెళ్ళిపోయినావు అంటే నీకు దాని విలువ తెలియదు. ఈరోజు నువ్వు కష్టపడి చెమటోడిచి రూపాయి తీసుకొచ్చావు కాబట్టి దాంట్లో పడేయంగానే నీ కష్టం వెనక ఉన్నటువంటి ఫలితం నీకు గుర్తొచ్చి ఆ రూపాయి కోసం అలా చేసావంటాడు. అందుకని ఏదైనా కూడా మనము కష్టపడితే దాని ఫలితం ఏంటో తెలుస్తుందండి. ఊరికే వస్తే దాని విలువ తెలియదు మనకి. అందుకే కష్టే ఫలి. Please like, share, subscribe my channel.